బిందాసైన లైఫ్, బిందాసైన ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తినాలి అంటే ఒక 10,000 కోట్లు 5,000 కోట్లు కట్టించిన బిల్డింగ్లో మాత్రం మనకు ఆ లైఫ్ రాదు. ఎన్ని లక్షల వేల రూపాయలు ఖర్చు చేసి డైనింగ్ టేబుల్ పెట్టినా అంత ఆస్వాదిస్తూ మనం ఫుడ్ని ఎంజాయ్ చేయలేం. ఎలా ఎంజాయ్ చేస్తామంటే ఇక్కడ ఒక గ్రూప్ని చూపిస్తున్నాను చూడండి. ఈ గ్రూప్ లాగా మనం ఎంజాయ్ చేస్తూ ఫుడ్ని ఏ రోజైనా ఈ రోజుల్లో ఎంజాయ్ చేస్తూ తినగలుగుతున్నామా? ఎంతమంది తినగలుగుతున్నారు చెప్పండి. ఇక్కడ అందరూ చూడండి కలిసి అన్నం వంట చేసుకొని ఎవరి పని ఇక్కడ ఏంటి పంట నాట్లు వేసారా ఇక్కడ? వరిచేను నాటు ఎవరిది? పొలం ఎవరిది? మీదేనా? వంట అది మీదేనా? నాకు మీతో పాటు కలిసి అన్నం తినాలని ఉంది, పెడతారా? నాకు ఇష్టమైన రసం కూడా ఉందండి. నాకు రసం ఉంటే చాలు. అమ్మయ్యా, ఈ రోజు కదా చాలా రోజుల తర్వాత మంచి భోజనం చేస్తున్నారా తమ్ముడు? బాగుంది.
సాంబార్ వేసుకోండి.
సాంబార్ వేసుకోనా? ఒక ముద్దకి సాంబారా? కూర చాలా బాగుంది.
వేసుకోండి.
మా బిర్యానీ మీరు తినేయండి. ఏం కావాలా?
చారు.
దాని నుంచి ఈ చేతి ఏదో ఒకటి వేసేయాలి వేసేయాలి అనుకుంటున్నాడు, ఏదో ఒకటి ఆఫర్ ఇద్దాం. వేసారు, నీకు ఏది కావాలంటే అది వేసేసుకో. ఇప్పుడు నాకు ఏదో పెట్టాలని ఆశపడుతున్నాడు అనమాట. ఏరా ఏంట్రా చారు వేసే. అబ్బా బెండకాయలు వచ్చారా నీ చేత్తో? ఓకే అమ్మా.